యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను ఎప్పటి నుండో కొన్ని నా మనసులో నేను చదువుకున్న నాలెడ్జ్తో ఈ దేశంలో జరుగుతున్న సంఘటనలన్నీ చూసి నా ఒపీనియన్స్ ప్రజల ముందుకు తీసుకురావాలని ఎప్పటి నుంచో అనుకున్నప్పటికీ అనుకోకుండా ఇంత విషాదకర సంఘటన ఈ దేశంలో చోటు చేసుకున్న సమయంలో నా అంతట నేను ఇంట్లో ఉంటూ నాకెందుకు అని అనుకోలేక నా ఒపీనియన్స్ ప్రజలతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నిజంగా జమ్మూ కాశ్మీర్ Pahalgam అందరి గుండెలు బాధతో విలువిల్లాడుతున్నాయి. న్యూస్ చూస్తుంటే హృదయం ద్రవించిపోతుంది. ఏ విధంగా మాట్లాడాలి ఈ సంఘటన అంటే అత్యంత కిరాతకంగా ఎంతో సరదాగా జీవితాలు మరిచిపోని క్షణాలని మూటకట్టుకోవాలని వెళ్ళిన ప్రజల మీద అత్యంత కిరాతకంగా దాడి జరగటం అన్నది శోచనీయమైన విషయం అయినప్పటికీ ఈ సందర్భంగా మనం ఏం తెలుసుకున్నాం, ఈ సంఘటన మనకి ఏం తెలియచేసింది అని మనం అందరం ఒక్కసారి ఆలోచించుకుందామండి. నిజానికి ఈ దేశానికి జరిగిన అతిపెద్ద ద్రోహం ఏంటో తెలుసా అండి? గాంధీజీ అంటే మన జాతి పితగా పిలువబడే గాంధీజీ వల్ల ఈ దేశానికి జరిగిన తీవ్ర నష్టం, తీరని నష్టం, డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతావని గమ్యం మారిపోయిన ఆ నెహ్రూ నియామకం ప్రధానమంత్రిగా అత్యంత దారుణమైన సంఘటన కింద నేను భావిస్తూ ఉంటానండి. కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఏ ఓ హ్యూమనే ఒక ఇంగ్లీష్ వాళ్ళ ద్వారా ఏర్పడిన ఆ సంస్థని రాజకీయ పార్టీగా మార్చేసి కేవలము వ్యక్తిగత స్వార్థాల కోసం పేర్లు కూడా మార్చుకొని కాంగ్రెస్ అంటే ప్రజల్లో స్వతంత్ర పోరాటం కోసం ఏర్పడిన ఒక సంస్థగా ఉన్న ఆ క్షణాలని, ఆ ఆలోచనని అత్యంత క్రూరంగా ఉపయోగించుకుంటూ ఒక రాజకీయ పార్టీగా మార్పు చెందించి దానికి పద్నాలుగు మంది సంస్థానాధీశులు సర్దార్ వల్లభాయ్ పటేల్ మాకు ప్రధానమంత్రిగా కావాలి అంటే కాదు అని గాంధీ ఒక్క ఓటుతో నెహ్రూని ప్రధానమంత్రి చేయటం ఈ దేశ దౌర్భాగ్యం కింద ఇప్పటికైనా మనమంతా కళ్ళు తెరుచుకుని ఆలోచించుకుని ఏం జరిగింది ఈ దేశానికి, మనం ఎలా బ్రతుకుతున్నాము, ఎలా బ్రతకాలి, హిందూ ధర్మానికి జరిగిన నష్టం ఏంటి, ముస్లిమ్స్కి జరిగిన దారుణం ఏంటి, ఈ విషయాలన్నీ మనం హిందువా క్రిస్టియన్నా ముస్లిమా అన్న ఆలోచన లేకుండా మనం భారతీయులమనే ఆలోచన గుండెల్లో పెట్టుకుని ఆలోచించుకుని ఇప్పటి వరకు జరిగిన పొరపాటుని సరిదిద్దుకుంటూ మనం ముందుకి అడుగులు వేయాల్సిన సమయం ఇప్పుడు అత్యంత క్రూషియల్ పీరియడ్ కింద నేను భావిస్తూ మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికి గాంధీ వల్ల జరిగిన అన్యాయం అంత ఇంత కాదండి ఈ దేశానికి. హిందువులందరికీ హిందూ ధర్మం అంటే ఒక గిరిజనులు బ్రతకటం చేతకాని వాళ్ళ సిద్ధాంతాల కింద మార్చివేయబడ్డ డెబ్బై ఏళ్లుగా హిందువులంటే సిగ్గుపడి మన కట్టు బొట్టు వ్యవహారం ఆచార వ్యవహారాలు అన్నీ కూడా పనికిమాలినవి అన్నట్టు మార్చివేయబడి మనం కేవలము స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది ప్రాణాలు పోగొట్టుకుని ఈ దేశ స్వతంత్రం కోసం ఆస్తులు మాన ధన ప్రాణాలన్నీ పోగొట్టుకుని మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టి మనల్ని కనీసం భావి భారత పౌరులైనా సంతోషంగా బ్రతుకుతారేమో అని అనుకున్నప్పుడు ఈ దేశానికి అత్యంత దారుణంగా నెహ్రూ నియమించబడ్డం నిజంగా భారతీయులు చేసుకున్న, ముఖ్యంగా ఈ దేశంలో ఇప్పుడు బ్రతుకుతున్న వాళ్ళంతా చేసుకున్న దురదృష్టం కింద భావ భావించవచ్చండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదేంటి radhamma, హిందువులకు అన్యాయం జరిగింది కదా, నువ్వు హిందూ అయ్యుండి ముస్లింకి అన్యాయం జరిగింది అంటున్నావేంటి అని అడుగుతారేమో. నిజంగా ఆలోచించండి, ఆ రోజే కనుక భారత పాకిస్తాన్ విభజన సమయంలో ముస్లిమ్స్ అంతా అక్కడికే వెళ్ళిపోతాము, మాకు ఎవరైనా పర్వాలేదు అని ఇటువైపు నిర్ణయాలు తీసుకున్నది ఎవరండి? ఇది లౌకిక రాజ్యంగా నిర్ణయించబడింది ఎవరి చేత? నెహ్రూ చేత కాదా? అంటే అక్కడ మేము ఎక్కడున్నా సేఫ్టీగా సేఫ్టీగా ఉంటామన్న ఉద్దేశంతో కొంతమంది ముస్లిమ్స్ ఇక్కడ ఉండిపోవడం వల్ల ఈ రోజు ఇక్కడ ముస్లిం హిందూ వ్యతిరేకత అత్యంత దారుణంగా బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనలు కలకత్తాలో మనం కళ్ళతో చూస్తూ ఉన్నప్పుడు అసలు మనం ఇండియాలో ఉన్నామా, భారతదేశంలోనే ఉన్నామా, అసలు మన మూలాలేంటి, మనకి ఏది అర్థం కాని స్టేజ్లోకి వెళ్ళిపోతున్న ప్రస్తుత తరుణంలో అండి ఇప్పుడు కూడా మనం కళ్ళు తెరుచుకుని ఆలోచించుకోకపోతే మనం ఫ్యూచర్లో ఇంకెన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో అన్న ఉద్దేశంతో నేను తెలియజేస్తున్నా. ఒక్కటి, భారతీయ హిందువులైనా సరే ముస్లిమ్స్ అయినా సరే ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఎప్పటికీ ఒకే ఆలోచన, మేమంతా ఇక్కడ కలిసి పుట్టాము, ఇది పుణ్యభూమి, ఈ దేశంలో పుట్టాలంటే ఎన్నో జన్మల తప ఫలం ఉంటే కానీ ఈ దేశంలో పుట్టలేరు. మనం హిందూ ధర్మంలో ముఖ్యంగా మనం అందరం చెప్పుకుంటా ఉంటాం కదా, తినే బియ్యం గింజ మీద కూడా పరమేశ్వరుడు పేరు రాస్తాడు అని. అలాంటప్పుడు ఈ దేశంలో పుట్టిన వాళ్ళ జీవితం కూడా పరమేశ్వరుడు ఆజ్ఞ అని అనుకోవచ్చు కదా. ఇంకొకటి ఇదే సందర్భంగా ముస్లిమ్స్ అందరికీ నేను తెలియజేస్తున్నా, ఆ రోజు కనుక ఏ గొడవలు లేకుండా హిందువులు హిందువుల దేశంలోని భారత్ బ్రిట్ ముస్లిమ్స్ పాకిస్తాన్కి వెళ్ళిపోయినట్లయితే మేము ఈరోజు నా దగ్గర కొంతమంది బాధపడిన సంఘటన ఉన్న మూలాన్ని నేను ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. అమ్మ మేము ఇక్కడ పుట్టి పెరిగాము, రెండు మూడు తరాలుగా మా తాత ముత్తాతలంతా ఇక్కడే ఉన్నారు, మేము ఇప్పుడు ఇక్కడ ఈ దేశానికి చెందిన వాళ్ళం కాదంట, మేము వెళ్ళిపోవాలంటే మేము ముస్లిమ్స్ కంట్రీస్కి ఎక్కడికి వెళ్ళిపోమమ్మా, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళము అని అడిగారు. ఆలోచించండి ఒకసారి, భారతదేశంలో పుట్టిన వాళ్ళు మొత్తం ఆచారాలు అయిపోయింది, ఇది జరిగిపోయింది, జరగాల్సిన టైంలో సరి అయిన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారతీయుల్లో ముస్లిమ్స్ అంతా ఇక్కడ ఉండిపోవడం, హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్. క్రిస్టియన్స్ అంటే ఎక్కడి నుంచి వచ్చారండి? క్రిస్టియన్ మతం ఎక్కడి నుంచి వచ్చిందండి? బ్రిటిషర్స్ నుంచి కాదా? ఎందుకు క్రిస్టియన్ గా చెప్పుకుంటూ మతం పెంచుకుందామని చూస్తున్నారు? కానీ భారతీయుని పెంచుకుందాం, భారతీయతను పెంచుకుందాం, మనం భారతీయులమనే మన హిందూ దేశం అనే జ్ఞానాన్ని మనం పెంచుకోలేకపోతున్నాం. ఎందుకని? ఈ దౌర్భాగ్యం కేవలం వ్యక్తిగత స్వార్థం, డబ్బు సంపాదించుకోవాలి. క్రిస్టియన్స్ మిషనరీస్ నడుపుతున్న సంస్థల వల్ల ఆ పైన ఉన్న నేతలకు వచ్చే డబ్బులు కాసుపడి దేశం ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాని స్టేజ్లోకి తీసుకెళ్ళిపోతున్నారండి. ఈరోజు ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా మనం మతం గుర్తుంచుకోవద్దండి. మనం కేవలం ఈరోజు నేను తెలియజేస్తున్నా, మనం భారతీయులంగా గుర్తించబడదామండి. నేను భారతీయుని అని చెప్పుకుందామండి. ఫస్ట్ నువ్వెవరు అంటే నేను ముస్లింని అని చెప్పొద్దు, నేను హిందూని అని చెప్పొద్దు, నేను క్రిస్టియన్ని అని చెప్పొద్దు, నేను భారతీయుని. భారతదేశంలో పుట్టిన పౌరులందరికీ భారతీయ హిందూ సనాతన ధర్మ లక్షణాలు నర నరాల్లో ఉంటాయి అనడానికి నా దగ్గర అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. భారతీయ ముస్లిమ్స్ అంటే ఎలా ఉంటారో తెలుసా? దేవాలయాలకు వెళ్లే వాళ్ళని మీకు చూపించినా, అమ్మవారిని ఇంట్లో పూజించుకునే వాళ్ళని మీకు సాక్ష్యంతో చూపించినా నేను చూపించగలనండి. అంత ధైర్యంగా చెప్తున్నాను. ఈ రోజు మీరు హిందూ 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 అనుకుంటున్నారు. అక్కడ ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు పోతున్నప్పుడు అంటండి, ఒక ముస్లిం అబ్బాయి, గుర్రపు స్వారీ చేసుకునే అబ్బాయి ఆ ముస్లిమ్స్ ముష్కరల నుంచి కాల్పులు ఆపాలని ఎంతో ప్రయత్నించాడంట. అది ఎంతమందికి తెలుసా కదా? వాళ్ళు ముస్లిమ్స్ వరకు దేశంలో ఉన్న మనం మనలో కొట్లాడుకునే పరిస్థితిని కల్పించుకుంటున్నామేమో అన్న ఆలోచనతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నానండి.
ఇక చివరిగా నేను ఈ దేశ ప్రజలకు ఒక్కటే తెలియచేయాలనుకుంటున్నాను. ఈ దేశంలో ఉన్న పౌరులంతా కులమతాలకు అతీతంగా ప్రభుత్వ పక్షాన నిలబడదామండి. మనలో మనం కాకుండా దేశంపై దాడికి దిగిన ఉగ్రవాదులను దేశం నుండి తరిమేసే క్రమంలో మన ప్రభుత్వానికి మనం అండగా నిలబడదాం. దేశంలో మతం పేరుతో రెచ్చగొట్టే పోస్టులను వ్యతిరేకిద్దామండి. అందరం కలిసిమెలిసి పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడే దిశగా అడుగులు వేద్దామండి. వ్యక్తిగత రక్షణ కంటే దేశ సౌభాగ్యం అతి ముఖ్యమనే విషయాన్ని గుర్తుంచుకొని మనమంతా జాగ్రత్తగా మాట్లాడదాం, జాగ్రత్తగా అడుగులు వేద్దామని తెలియజేస్తున్నానండి. జై హింద్.